ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా యూట్యూబ్లో నేను అనేక వీడియోలు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆ వీడియోలు చూసి మీ జాతకాన్ని మీరే తెలుసుకోండి, దుర్మార్గుల నుండి రక్షణ పొందండి, మంచి వాళ్ళకి సహాయపడండి అని తెలియజేసుకుంటూ, సమస్యలుంటే ముందుగా జాగ్రత్త పడి ఆ సూర్యభగవానికి నమస్కరించుకోవడం, నువ్వుల నూనె చేతికి పూసుకొని ఆ సూర్యభగవానికి చూపించుకుంటే రేఖల్లో మార్పులు వస్తాయి. చెడు రేఖలు ఉంటే కొద్దిగా మాడిఫై కొంచెం మార్పు జరిగి మీకు మంచి జరుగుతుందని తెలియజేసుకుంటూ, గత వీడియోలో సూపుడు వేలు గురించి చెప్పాను. ఈరోజు నడిమి వేలు. నడిమి వేలు అంటే ఇది మధ్య వేలు అంటే, మధ్య వేలు అనేటువంటిది శనికి సంబంధించి. శని వేలు అంటే మీకు తెలుసు కదా, భూములు సంబంధించి, నూనెలకు సంబంధించి. అంటే శని ఫలితం అనేది నూనెలు, భూములు సంబంధించి, ధనము. అంటే ఈ శని వేలు దగ్గరికి వస్తుంది ధనరేఖ కూడా, ధనము, వీటన్నిటికీ శనివేలు నిర్ణయం. అదే ఈ శనివేలు అనేటువంటిది చూడండి, చాలా పొడవు ఉంది. ఈ శనివేలు చాలా అంటే వాస్తవంగా పొడవే ఉండాలి. ఈ పొడవు కన్నా ఇంకా ఎక్కువ పొడవు ఉండింది అనుకో, ఎడదాకా శనివేలు ఇక్కడ కాకుండా కొంచెం ఎడదాకా ఉండింది అనుకో, ఆ చెడు చాలా పొడవు ఉన్నాడు శనివేలు వల్ల ఆ మనిషికి మనసు విచార మనసు ఉంటుంది, అంటే దిగులుతో కూడిన మనసు ఉంటుంది, దుఃఖంతో. అంటే మామూలుగా ఒక్క రకంగా చూడండి, ఒక్క రకంగా పర్వాలేదు, కొద్దిగా అయితే పర్వాలేదు. అలా కాకుండా అన్ని వేళ్ళ కన్నా చాలా పొడుగుంటే విచారంతో కూడిన మనసు ఉంటుంది, దుఃఖంతో తనను తానే ఏమి జీవితమురా ఇది అని తనను తానే విమర్శించుకుంటూ మనోనిబ్బరం కోల్పోయి ఆత్మహత్య చేసుకుని వాడుగును. అంటే ఈ శనివేలు అనేటువంటిది ఎవరికైతే ఈ కొద్ది చూడు, కొద్ది అంటే ఒక రంగంలో చూడండి, ఈ శనివేలు కొద్దిగా ఉంటే పర్వాలేదు. ఈ అన్ని వేల కన్నా ఇంకా పొడుగ్గా ఉండిందనుకో, ఇంకా ఎక్కువ పొడుగా ఉండాల్సిన దానికన్నా ఈ శనివేలు బాగా పొడుగ్గా ఉండిందనుకో, కొద్దిగా అంటే ఒక కనుపు అరకనుపు పొడుగుంటే ఈ అరకనుపు ఇంతవరకు ఉంటే పర్వాలేదు. ఇంకా ఎక్కువ ఉంటే మాత్రం వారి జీవితం విచారణ మనసుతో ఉంటుంది, దుఃఖంతో తానును తానే ఏమి జీవితం రా ఇదని విమర్శించుకుంటూ బతుకుతుంటాడు, మనోనిబ్బరం కోల్పోతాడు, ఆత్మహత్య కూడా చేసుకునేటువంటి వాడు అయ్యేవాడికి ఈ శనివేలు చాలా పొడుగు ఉంటుంది. మామూలుగా ఉన్న మీడియం వేరు అంటే అన్ని వేల కన్నా వాస్తవంగా పొడుగు ఉంటుంది. ఈ పొడుగులో భాగం ఇంకా పొడుగు కనుక ఎడదాకా ఉంటే ఎడదాకా చూడండి, ఎడదాకా అనుకో, అంటే ఉండాల్సిన దానికన్నా ఎక్కువ పొడుగు ఉంటే శనివేలు వారికి ఆత్మహత్య చేసుకునేటువంటి కూడా బాధలు ఉంటాయి అన్నమాట. అదేవిధంగా పురిలాగా ఈ వేలు ఉన్నాయి. ఈ వేళ్ళు ఏంటంటే కొందరు మామూలు చుట్టూ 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 పురిలాగా ఉంటాయి, మామూలు సాఫీగా క్లీన్గా ఉండవు. పురి నలిపినట్టు పురి పురి తాడు పురి అట్టుంటుంది. ఆ విధంగా ఈ వేళ్ళు మామూలుగా ముడతలు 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 ముడతలుగా పురిలాగా ఉంటుంది. ఆ పురిలాగా ఉండే ఈ వేలు వల్ల ఆ వేలు ఉన్నవారు ఎలా ఉంటారంటే వాళ్ళ మనసు ఎలా ఉంటుందో వాడిని లేపేయాలి, చంపేయాలి రాను. అతిజేవి మనసు కూడా ఈ పురివేలు మధ్య వేలు ఎవరికైతే పురిలాగా పురిలాగా ఉంటుందో, రౌండ్గా పురిలాగా ఉంటుంది. ఆ పురిలాగా ఉండేటువంటి మధ్య వేలు ఎవరికైతే ఉంటుందో, అంటే చేతులు వేలు చూస్తే సరిపోతుంది. జాగ్రత్త పడడమే. కొన్ని సమస్య వచ్చే సమస్యలు సృష్టించేవాళ్ళు అది కాసుకొనే ఉన్నారు కాబట్టి మనం జాగ్రత్త పడడమే. పురి ఉన్న వేలు మనకు వ్యక్తి మనకు కనిపిస్తే మనకు అర్థమైపోద్ది. కాబట్టి హత్యచేయు మనసు, దుఃఖం, దురదృష్టం ఉంటుంది వారికి. వారికి ఈ వేలు అనేటువంటిది పొడుగుంటే చెప్పాను ఇందాక. ఇప్పుడు పురిలాగా ఉంటుంది, గుండ్రంగా పురిలాగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే రౌండ్గా ఉంటుంది, అటువంటి ఒక పురిలాగా ఉంటుందండి ఒక రేఖ. ఈ పురిలాగా ఎవరికైతే రేఖ ఉంటుందో మీకు అర్థమైపోద్ది. రౌండ్గా ఒక రేఖ వేలు ఉంటే రౌండ్గా ఈ మధ్య వేలు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అతిజయ మనస్తత్వం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, దారిద్ర్య బాధలు కూడా ఉంటాయి. అదేవిధంగా చూపుడు వేలు మధ్య వేలు కన్నా పొడవున్నా, చూపుడు వేలు అనేటువంటిది మధ్య వేలు కన్నా పొడవున్నా, అంటే ఇప్పుడు చూడండి, ఇది మధ్య వేలు, ఈ మధ్య వేలు ఈ చూపుడు వేలు కన్నా పొట్టిగా ఉంటాయి. అంటే ఇది పొడుగు ఉండాలి, వాస్తవం కొద్దిగా పొడుగు ఉండాలి. మరీ పొడుగుంటే తప్పు, మామూలుగా దోషం. కొన్ని లక్షణాలు చెడు లక్షణాలు ఉంటాయి. మామూలుగా ఉండాల్సిందంటే చూడండి, ఇది ఈ విధంగా చెయ్యి ఉండాలి. ఈ చూపుడు వేలు అనేటువంటిది ఈ వేలు చూపుడు వేలు ఈ మధ్య వేలు కన్నా పొడుగు ఉంది అనుకో, ఎడదాకా ఉండింది, ఇది కిందకు తగ్గింది. అంటే ఇప్పుడు చూడండి, ఈ చూపుడు వేలు పొడుగు అయిపోయింది, ఈ మధ్య వేలు చిన్నదైపోయింది. అంటే ఇది చిన్నదైపోయి ఇది చూపుడు వేలు పెద్దది ఉంటే, అంటే గురుస్థానం కింద ఉండేటువంటి గురుస్థానం దగ్గర ఉండేటువంటి చూపుడు వేలు. ఈ చూపుడు వేలు ఎవరికైతే పొడుగుండి ఈ మధ్య వేలు పొట్టిగా కానీ ఉంటే వారి జీవితం ఎలా ఉంటుందంటే స్వార్థ త్యాగం మత విషయంలో చూపిస్తూ, అంటే స్వార్థ త్యాగం అనేటువంటి తన మతాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆతురతో వారికి త్యాగం చేసేటువంటి మనస్తత్వం, ప్రాణత్యాగానికైనా జంకని వ్యక్తికి ఎవరైతే తన మతాన్ని అభివృద్ధి కోసం, తన మతాన్ని క్షేమం కోసం, తన మతం కోసం ఎవరైతే పాటుపడుతున్నారో ఆ మతం కోసం, తన మతం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడతారో వారికి చూపుడు వేలు పొడుగుండి మధ్య వేలు పొట్టుగా ఉంటుంది. అదేవిధంగా రవివేలు మధ్య వేలు సమానంగా ఉన్నా లేక దగ్గరగా ఉన్నా, అంటే ఈ చూడండి, ఈ చూపుడు ఈ మధ్య వేలు ఈ రవి వేలు చూడండి, ఈ రవి వేలు ఇది చూపుడు వేలు, ఈ రెండు వేలు సమానంగానే ఉండాలి. చూడండి, ఇప్పుడు ఇది మధ్య వేలు, ఇది చూపు, ఈ మధ్య వేలు, ఈ రవి, ఇది ఈ మధ్య వేలు, ఈ రవి వేలు, రవి వేలు అంటే ఉంగరపు వేలు. ఈ రెండు ఈ విధంగా సమానంగా అన్నా ఉండాలి, ఈ రెండు ఇలా సమానంగా అన్నా ఉండాలి, లేదు కొద్దిగా దగ్గర దగ్గరగా కొంచెం గ్యాప్ అన్నా కొద్దిగా తేడా ఉంటే అలాంటి వారి జీవితం ఎలా ఉంటుందంటే, రవివేలు మధ్యవేలు సమానము లేక దగ్గరగా ఉన్న గుర్రపు పందెముల యందు ఆసక్తి ఉండును. అంటే ఈ మధ్యవేలు, ఈ మధ్యవేలు, ఈ చూపుడు, ఈ రెండు వేలు సమానంగా ఉన్నా మరి కొద్దిగా దగ్గర దగ్గరగా ఉన్నా కొద్ది గ్యాప్ ఉంటే చాలు, వడ్ల గింజ ఆకారం అంత ఈ రెండు దగ్గర దగ్గరగా ఉన్న అలాంటి వారికి గుర్ర పందాల యందు ఆసక్తి ఉండును. అదేవిధంగా జోదములపై శ్రద్ధ ఉండును. ఈ మధ్యవేలు ఈ రవివేలు సమానంగా ఉన్న, సమానం దగ్గర దగ్గరగా ఉన్న కొద్దిగా గ్యాప్ ఉన్నా కొద్దిగా మరి ఎక్కువ కాదు, అలాంటి వారి గుర్ర పందాల యందు ఆసక్తి, జోదములపై శ్రద్ధ ఉండును. అదేవిధంగా మొదటి వేలు మొదటి భాగం పొట్టిగా ఉన్న మొదటి వేలి మొదటి భాగం, మొదటి వేలు అంటే ఏంది? మధ్య వేలి, మధ్య వేలి మొదటి భాగం అంటే ఈ మధ్య భాగం ఉండేది చూడండి, మీకు కనిపిస్తుందా? ఇది ఒకటి, ఇది రెండు, ఇలా అనుకో, ఇదండి, ఇది ఒకటో భాగం, ఇది రెండో భాగం, ఇది మూడో భాగం. 1 2 3 ఇదండి, ఇది లేదులే. ఈ రేఖలు ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం. కనుపులు అయితే కింద నుంచి, భాగాలు అయితే పైనుంచి. ఈ మొదటి భాగం ఎవరికైతే పొట్టుగా ఉంటుందో, అంటే ఇలా ఉంది కదా, ఎలా ఉందండి చూడండి, మీకు ఇది పొట్టుగా ఉండి మిగతాన్ని కొంచెం పొట్టుగా ఉండి, ఈ మధ్య వేలు ఎవరికైతే మొదటి భాగం పొట్టుగా ఉంటుందో, ఇది ఈ పొట్టు భాగం ఎలా ఉంటుంది, ఇది అనుకో, ఇది మొదటి భాగం, ఇది పొట్టుగా ఉంటుంది. మొదటి భాగం పొట్టిగా ఎవరికి ఉంటుందో మధ్య వేలు మొదటి పొట్టిగా ఉండి జీవిత సౌఖ్య విషయాలపై శ్రద్ధ కలిగి మసులుకుంటారు. అంటే జీవిత సౌఖ్యము అంటే, జీవిత సౌఖ్యం అంటే సుఖాలపై శ్రద్ధ ఉంటుంది. జీవితంలో సుఖాల మీదనే వాళ్ళకి శ్రద్ధ ఎక్కువ ఉండి, శ్రద్ధలపై ఆ సౌఖ్యాలపై శ్రద్ధ కూడా కలిగి ఉండి ఆ విధంగా మనుగడ సాగిస్తూ మసులుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరికైతే మధ్య వేలు మొదటి కనుపు ఇదండి, మొదటి భాగం ఇదండి, భాగాలైతే పైకి నుంచి కిందకి, కనుపులైతే కింద నుంచి పైకి.
కనుపుల ప్రకారం 1, 2, 3, భాగాల ప్రకారం 1, 2, 3. అంటే ఇట 1, పైది 1, మధ్యలో 2, కిందది 3. 1 చూడు, 1, 2, 3, ఇటు భాగాలు. ఈ విధంగా భాగాలు అనేటువంటి పైనుంచి కిందకు వస్తాయి, కనుపులు అనేటువంటి కింద నుంచి 1, 2, 3 పైకి పోతాయి. అది గుర్తుపెట్టుకోండి. మొదటి భాగం పొట్టుగా ఉంటే చెప్పాను కదా, మధ్య వేలు మొదటి భాగం పొట్టుగా ఉంటే జీవిత సౌఖ్యాలపై శ్రద్ధ ఉండి, శ్రద్ధ కలిగి ఆసక్తి ఉంటుంది. అదేవిధంగా మధ్య వేలు మొదటి కనుపు నిడువున్న మధ్య వేలు మొదటి కనుపు అంటే అదేవిధంగా ఇక్కడ కనుపులు ఉన్నాయి కదా, బాగా నిలువు పొడుగు పొడుగ్గా బాగా నిలువు ఉంది, బాగుంది అనుకో మొదటి కనుపు ఎంత మొదటి భాగం అంటే పైకి పోవాలి. మొదటి కనుపు అంటే మధ్య వేలు మొదటి కనుపు బాగా నిడుపు ఉండాలి, బాగా విశాలంగా విశాలంగా బాగా అడ్డరే గిడ్డ రేఖలకు ఆ కనుపు బాగా ఉంటే, మొదటి కనుపు బాగుంటే మొదటి కనుపు అంటే కింద వస్తుంది, అంతే అండి, కింద వస్తుందండి. ఇదే మొదటి కనుపు కింద. ఇవన్నీ మీకు అర్థం కావడానికి చెప్పాను. మొదటి కనుపు మొదటి భాగం ఎవరికైతే నిడిపోయి ఉంటుందో చిత్రలేఖన, వాస్తు, వ్యవసాయ వృత్తుల ద్వారా ధన సంపాదన చేయను. అంటే నిడిపోయి ఈ భాగం ఈ మొదటి కనుపు బాగుంటే వ్యవసాయం ద్వారా, చిత్రలేఖనం ద్వారా, వాస్తు ద్వారా ధన సంపాదన పొందేవారికి ఈ మొదటి కనుపు బాగా నిడుపు ఉంటుంది, నిడుపు బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన మధ్య వేలు యొక్క హస్తరేఖ జ్యోతిష.